అతన్ని జిల్లా బజరంగ్ దళ్ సహ సంయోజకుగా తీసుకుంటున్నాము. ఈసారి సమావేశానికి ఖచ్చితంగా తీసుకొస్తాను.
నరేంద్ర.
నరేంద్ర, okay okay.
Gangalamma ఉత్సవాల్లో చిన్న ఇష్యూ జరిగి ఆయనకు పాపం తలకు కూడా దెబ్బలు తగిలాయి.
అయ్యో.
నిన్న సత్తా మిలన్ కూడా వచ్చారు. ఈ జిల్లా సమావేశానికి రాలేని స్వామి, నెక్స్ట్ సమావేశానికి ఖచ్చితంగా వస్తా అని చెప్పారు. తర్వాత కోడూరు ప్రఖండ అధ్యక్షుడిగా మన పి సుదర్శన్ రెడ్డి గారిని తీసుకోవడం జరిగింది.
వారు ఓగులుగారిపల్లి వాస్తవ్యులు, 100 గోవులు గోసేవ చేస్తూ ఉంటారు. వారు కూడా మంచి నిష్ట కలిగిన కార్యకర్త పి సుదర్శన్ రెడ్డి గారు. ఇక్కడ రాలేకపోయారు. వారి బాధ్యతని మీరు ప్రకటించాల్సిందిగా మీరు జిల్లా మీరు
మన కోడూరు సమావేశంలో ఆయన పిలిచి చేయండి.
మండల సమావేశం.
తర్వాత ఇప్పుడు ఏ సహకారం అందరం ఇస్తున్నామో అదే సహకారం ఆయన
ఇస్తా, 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 వస్తారు, వస్తారు.
తర్వాత మన వెంకటరమణ.
పల్లా వెంకటరమణ.
పల్లా వెంకటరమణ బజరంగ్ దళ్ ట్రైనింగ్ శిక్షా వర్గకి వెళ్ళొచ్చారు.
వెళ్ళొచ్చారు.
ఈయన్ను లక్కిరెడ్డిపల్లి ప్రఖండకి
యనమల విశ్వనాథ్ గారు
బజరంగ్ దళ్ సహ సంయోజకుగా బాధ్యత ఇస్తున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 జై శ్రీరామ్.
జై. జై. మాతరం. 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 ప్రఖండ అంటే కూడా చెప్పండి, మూడు మండలాలు.
ప్రఖండ అంటే ఇక్కడ మన లక్కిరెడ్డిపల్లి, గాలివీడు, రామాపురం మూడు మండలాలకి బజరంగ్ దళ్ సహ సంయోజకున.
రెండు లేదా బజరంగ్ దళ్.
బజరంగ్ దళ్ సహ సంయోజక్.
మీరు చూసుకోవాలి.
అవును.
వీరారెడ్డిది ఏం లేదన్న.
అట్లాగే
వీరారెడ్డి లేకుండా ఎట్లా పోతుంది? ఆయన మా కార్యకర్త అంతే. ఆయన ఏ పదవి అయినా మా కార్యకర్త ఆయన.
వీరారెడ్డి గారు ఉంటారు.
యూత్ లేదా ఇంకా?
బజరంగ్ దళ్ మీ విభాగంలోకి వచ్చేసారు ఆయన.
ఏ
అధ్యక్షులు ఆయన ఇప్పుడు. ఉపాధ్యక్షులు.
ఆయన లేనిది జరగదు.
అన్ని అన్నిలే, వీరారెడ్డిని ముందు పెట్టే చేస్తామన్నా మనము.
జిల్లా ఉపాధ్యక్షులు అన్న తర్వాత
సురేష్.
ఉండాలి.
సురేష్ని దా, లేచిరా.
అట్లా కాదు, బాధ్యత అనేది ఉండాలి కదా.
మన లక్కిరెడ్డిపల్లి కండకు విద్యార్థి ప్రముఖగా
సురేష్. అన్న యనమల విశ్వనాథ్ అధ్యక్షుల వారిని కండువా వేసి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈయనకు చెప్పాడు ఎట్లా నేను స్ఫూర్తి పొందాను అనే దానికి. ఇదే స్ఫూర్తిని ఇంకొంచెం నింపుకొని ఏ చిన్న సమస్య వచ్చినా, లేదు నీకు ఆలోచన తట్టకున్నా, విశ్వనాథ్తో కానీ లేదు మన వీరారెడ్డితో కానీ ముందు సమాలోచన చేసుకొని, అక్కడ కూడా సమాధానం దొరకకపోతే మా వరకు తీసుకొచ్చి జిల్లా వరకు, తర్వాత ప్రాంతం వరకు తీసుకెళ్ళి ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు
మండలం వరకు అందరి సపోర్ట్ మీకు ఉండే ఉంటుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.